అందరికీ నమస్కారం. నా పేరు చలమలశెట్టి రమేష్ బాబు, గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి, హనుమాన్ జంక్షన్. మా మిత్రుడు శివ హనుమాన్ జంక్షన్లో ఎంతో కాలంగా సామాజిక సేవ, సమాజం పట్ల బాధ్యతతోటి ఎన్నో కార్యక్రమాలు చేస్తా మంచి యాక్టివ్గా, మాకు తెలిసినప్పటి చిన్నప్పటి నుంచి తెలుసు, చాలా యాక్టివ్గా బాధ్యతతో అలవాట్లకు దూరంగా ఉండి మంచి బాధ్యతతో సమాజం పట్ల బాధ్యతతో వ్యవహరిస్తూ ఉంటాడు. ఇటువంటి మా మిత్రుడు శివ ఒక న్యూస్ ఛానల్ D6 news channel పెట్టడం జరిగింది. ఈ ఛానల్ దినదినాభివృద్ధి చెందుతూ మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని చెప్పి ఈ ప్రాంతానికి బాధ్యతతో కూడుకున్నటువంటి మంచి మెసేజ్ని ఈ సమాజానికి అందించాలని చెప్పి ఒక మంచి భవిష్యత్తులో ఒక మంచి పేరు తెచ్చుకునే విధంగా ఈ హనుమాన్ జంక్షన్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ జిల్లాలోనే ఒక మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా ఈ D6 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి, మంచి సపోర్ట్ ఇవ్వండి. Thank you.